Hi, welcome to A N R tutorials. So మీకు ఒక గుడ్ న్యూస్ అనేది తీసుకొచ్చాను. ఈ న్యూస్ అనేది అఫీషియల్ కాదు, జస్ట్ విశ్వసనీయ వర్గాల సమాచారం అంటారు కదా, అటువంటి వర్గాల ద్వారా వచ్చిన సమాచారం. ఏంటి అంటే ప్రతి ఒక్కరు సాటిస్ఫాక్షన్గా ఉన్నారు రైల్వేలో, అంటే కొంతమంది మాత్రమే. అంటే పోస్టులు తక్కువ, పోస్టుల సంఖ్య తక్కువ ఉన్నా కానీ ఎవరైతే ఐటీఐ చేశారో, అదేవిధంగా డిగ్రీ, బీటెక్ వీళ్ళు మాత్రం కొద్దిగా పర్లేదు, హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఏఎల్పి నోటిఫికేషన్, అదేవిధంగా టెక్నీషియన్ నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో ఫుల్లీ డిసప్పాయింట్లో ఉందంటే ఎవరైతే ఇంటర్మీడియట్ చేసి డిగ్రీ, మామూలు డిగ్రీ చేశారో వాళ్ళందరూ అయితే ఫుల్లీ డిసప్పాయింట్లో ఉన్నారు. ఈ సంవత్సరం ఏదో ఒక విధంగా ఆర్ఆర్బీలో ఒక జాబ్ అనేది తెచ్చుకుందాం అనుకున్న వాళ్ళకి వాళ్ళకు ఒక నోటిఫికేషన్ కూడా క్లారిటీగా పడలేదు. సో ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్న నోటిఫికేషన్ ఏంటి అంటే GROUP D, అదేవిధంగా ఎన్టీపీసీ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. So group D group D విషయంలో నాకు వచ్చిన సమాచారం ఏంటి అంటే రైల్వే బోర్డు అన్ని జోన్ల నుంచి, అంటే మన ప్రతి ఒక్క జోన్ నుంచి, ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క జోన్ నుంచి గ్రూప్ డిలో ఉన్న వేకెన్సీస్ లిస్ట్ అనేది తెప్పించుకుంది. ఇంకొక రెండు జోన్ల నుంచి మాత్రం వేకెన్సీస్ లిస్ట్ అనేది రావాల్సి ఉందంట. ఆ వేకెన్సీస్ వచ్చిన లిస్ట్లో వన్ బై ఫోర్త్, మొత్తం ఎన్నైతే వేకెన్సీస్ ఉంటాయో ఆ వేకెన్సీస్లో వన్ బై ఫోర్త్ పోస్టులు అనేది ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో రిలీజ్ చేస్తామని చెప్పేసి అనుకుంటున్నారని తెలుస్తుంది. నేను ఆల్రెడీ క్లియర్గా చెప్పాను, ఈ నోటిఫికేషన్స్ అనేవి క్యాలెండర్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రియల్. రైల్వే అనేది క్యాలెండర్ స్టార్ట్ చేయాలని అనుకుంది, జనవరిలో ఏఎల్పి నోటిఫికేషన్ ఇవ్వాలనుకుంది, ఇచ్చింది. మరి ఏప్రిల్లో టెక్నీషియన్ నోటిఫికేషన్ ఇవ్వాలనుకుంది, కాకపోతే స్టూడెంట్స్ నుంచి బాగా స్ట్రైక్స్ రావడం వల్ల అది తొందరగా మనకి ఫిబ్రవరిలోనే ఇచ్చింది. యాక్చువల్లీ ఎన్టీపీసీ అయితే జూలై నుంచి సెప్టెంబర్లో రావాలి, GROUP D అయితే అక్టోబర్ నుంచి డిసెంబర్లో రావాలి. కానీ స్టూడెంట్స్ చాలా స్ట్రైక్ చేస్తున్నారు ఈసారి. అదేవిధంగా ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, నిరుద్యోగుల నుంచి ఎటువంటి సమస్య రాకూడదు అనే ఉద్దేశంతోనే ఫిబ్రవరిలో కూడా మనకి ఎన్టీపీసీ అదేవిధంగా GROUP D ఆర్పిఎఫ్కి సంబంధించి నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉందని మనకైతే చిన్న సమాచారం ఉంది. అదైతే కాన్ హండ్రెడ్ పర్సెంట్ నిజమైతే అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. సో ఏది ఏమైనా నోటిఫికేషన్స్ వస్తాయని తెలిసినప్పుడు మీరు ప్రిపేర్ అవ్వడంలో తప్పులేదు. సపోజ్కి ఫిబ్రవరిలో నిజంగానే ఎన్టీపీసీ నోటిఫికేషన్ రాలేదనుకుందాం, లేకపోతే ఫిబ్రవరిలో నిజంగానే అక్టోబర్లో నిజ సారీ ఫిబ్రవరిలో నిజంగానే GROUP D నోటిఫికేషన్ రాలేదనుకుందాం. ఎన్టీపీసీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేది మన క్యాలెండర్లో తెలుసు, జూలైలో వస్తుందని. అదేవిధంగా GROUP D నోటిఫికేషన్ అక్టోబర్లో వస్తుందని తెలుసు. సో ముందుగానే ఒక నాలుగైదు నాలుగైదు నెలల ఇంకా సమయం దొరికింది కాబట్టి మీకు ప్రిపరేషన్కి ఇంకా ఈజీగా ఉంటుంది.
మీకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే ఓకే, హ్యాపీ, పర్లేదు. If any case రాకపోయినట్లయితే జూలైలో వచ్చింది అనుకోండి, ఎన్టీపీసీ నోటిఫికేషన్ జూలైలో వచ్చింది, అదేవిధంగా GROUP -D నోటిఫికేషన్ అక్టోబర్లో వచ్చింది అనుకోండి, మీకు ఐదు నుంచి ఆరు నెలల సమయం ఉంది. నోటిఫికేషన్ వచ్చే లోపలే మొత్తం సిలబస్ అంతా కంప్లీట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చేపాటికే మీకు హండ్రెడ్ పర్సెంట్ నా చేతిలో ఒక జాబ్ ఉందన్నంత కాన్ఫిడెన్స్గా చదువుకోండి. అప్పుడు పోస్టులు దాదాపు పదివేల పడ్డాయి, ఇరవై వేల పడ్డాయని మీరు భయపడాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఫుల్లీ సబ్జెక్టెడ్ నాలెడ్జ్తో ఉన్నారు, మొత్తం సబ్జెక్ట్ అంతా కంప్లీట్ చేశారు. ఏ రోజు ఈ రోజు ఎగ్జామ్ పెట్టినా సరే నేను రాయగలుగుతానన్న స్టేజ్లో ఉన్నప్పుడు పోస్టుల గురించి కూడా మీకు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. సో నేను ప్రతి ఒక్కరికి ANR tutorial ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబర్స్కి నేను చెప్పాల్సి అనుకుంది ఒకటే, నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయి, ఏం చేయాలి అనేది మన చేతుల్లో అయితే ఉండదు. మనం జస్ట్ మనం శాంతియుతంగా మనం ట్విట్టర్లో ట్విట్టర్ ద్వారా కావచ్చు, లేకపోతే ఇతర ఇతర మార్గాల ద్వారా కావచ్చు, ఆ మంత్రులకి లేకపోతే ఇతర పై ఆధార పై అధికారులకి మన యొక్క సమస్యలనే తెలియజేస్తాం. వాళ్ళు ఆ రకంగా స్పందిస్తూ ఉన్నారు. సో దాంట్లో భాగంగానే మనకి ఏఎల్పి టెక్నీషియన్ నోటిఫికేషన్ వచ్చినాయి. త్వరలోనే ఎన్టీపీసీ GROUP -D RPF నోటిఫికేషన్లు వస్తాయని కూడా ఎక్స్పెక్ట్ చేద్దాం. If any if any case ఆ విధంగా రాన రాకుండా ఉన్నట్లయితే జూలైలో ఎన్టీపీసీకి హండ్రెడ్ పర్సెంట్ జూలైలో టూ నోటిఫికేషన్స్ వస్తాయి. N T P C N T P C level five, level six, level ఫోర్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ వస్తుంది. And N T P C level two, level త్రీకి సంబంధించి ఒక నోటిఫికేషన్ వస్తుంది. అండ్ జూ జూలై ఆగస్ట్లో వచ్చేసి జూనియర్ ఇంజనీర్ జేఈ జాబ్లు వస్తాయి. సెప్టెంబర్లో వచ్చేసి పారామెడికల్ కేటగిరీస్కి సంబంధించిన జాబ్లు వస్తాయి. అక్టోబర్ ఆర్ నవంబర్లో మనకి level level one group D పోస్టులు అనేది వస్తాయి. ఇవన్నీ టోటల్గా వన్ ఇయర్ సర్కిల్లో పూర్తయిపోతాయి. దీనికంటే ఒక షెడ్యూల్ వేసుకున్నారని చెప్పేసి మొన్న కేంద్ర మంత్రి గారు కూడా చెప్పారు. అంటే క్రాష్ అవ్వకుండా ఒక్కొక్క ఒక్కొక్క నోటిఫికేషన్ ఇంకో నోటిఫికేషన్కి క్రాష్ అవ్వదు ఎటువంటి పరిస్థితుల్లో అన్నాడు. అంటే ఒక నోటిఫికేషన్ యొక్క సిబిటి వన్ ఎగ్జామ్ ఇంకొక నోటిఫికేషన్ యొక్క సిబిటి టూ ఎగ్జామ్కి కూడా ఎట్టి పరిస్థితుల్లో క్రాష్ రాకుండా మేము ఒక రకమైన పర్టికులర్గా ఒక క్యాలెండర్ అనేది రెడీ చేసుకున్నాం. ఆ క్యాలెండర్ ప్రకారం పన్నెండు నెలల లోపల ప్రతి ఒక్క స్టూడెంట్ని భర్తీ చేస్తామని చెప్పేసి కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇక నేను మీకు చెప్పేది ఒకటి, మనసులో నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనే విషయాన్ని పక్కన పెట్టేసి బుక్ పట్టుకోవడం మంచిది.
ANR tutorial యొక్క రైల్వే కోర్స్ గురించి చూద్దాం. ఈ కోర్స్ అనేది మీకు తెలుగు మరియు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజెస్లో లభిస్తుంది. R P F, group D, N T P C, J E, A L P, అదేవిధంగా టెక్నీషియన్, టీటీఈ ఇటువంటి అన్ని రకాల పోస్టులకి, రైల్వేకి సంబంధించిన అన్ని రకాల పోస్టులకి పనికొస్తుంది మీకు ఇది. ఈ కోర్స్ యొక్క ఫీజు వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ, అంటే ఎగ్జామినేషన్ కంప్లీట్ అయ్యే వరకు ఉంటుంది. ఈ కోర్సులో ఏముంటాయంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామ్స్లో నుంచి, అన్ని సెట్ పేపర్స్లో నుంచి క్వశ్చన్స్ని తీసుకొని దాంట్లో మ్యాథమెటిక్స్ రీజన్కి రీజనింగ్కి కొన్ని సొల్యూషన్స్ కూడా వేసి ఇచ్చి మీకు పీడిఎఫ్ రూపంలో డైరెక్ట్ వాట్సాప్కి పంపించడం జరుగుతుంది. చాలా పీడిఎఫ్స్ ఉంటాయి మీకు దీంట్లో.
ఆ పీడిఎఫ్స్ని మీరు ప్రింట్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే మీరు సిస్టంలో కూడా ప్రిపేర్ అవ్వచ్చు, లేకపోతే మొబైల్లో కూడా ప్రిపేర్ అయ్యే విధంగానే ఉంటాయి. మీకు చాప్టర్ వైజ్గా మ్యాథమెటిక్స్ బుక్ ఒకటి వస్తుంది దీంట్లో, అండ్ చాప్టర్ వైజ్గా రీజనింగ్ బుక్ ఒకటి వస్తుంది, అండ్ చాప్టర్ వైజ్గా మ్యాథమెటిక్స్ గ్రాండ్ టెస్ట్లు వస్తాయి, అండ్ చాప్టర్ వైజ్గా రీజనింగ్ గ్రాండ్ టెస్ట్లు వస్తాయి, ఫుల్ గ్రాండ్ టెస్ట్లు కూడా వస్తాయి. అదేవిధంగా జీకే, జిఎస్, జిఏ పైన యాభై టెస్టులు, అండ్ రైల్వే అనేది ఒక నూట ఇరవై నాలుగు G K topics, general awareness topics నుంచి మనకు ఎక్కువగా క్వశ్చన్స్ ఇస్తుందని గత వీడియోస్లో చెప్పుకున్నాం. ఆ నూట ఇరవై నాలుగు టాపిక్స్ పైన నూట ఇరవై నాలుగు టెస్టులు, దాంతోపాటుగా physics problems and chemistry problems, current affairs కూడా డైరెక్ట్ మీకు వాట్సాప్కి పంపించడం జరుగుతుంది. And every month examination complete అయ్యే వరకు ఈ physics problems, chemistry problems, current affairs, అదేవిధంగా స్టాటిక్ జీకే ఏదైతే థియరీ పార్ట్ ఉంటుందో దానికి సంబంధించిన అప్డేటెడ్ మెటీరియల్ కూడా ఎవ్రీ మంత్ మీకు పంపించడం జరుగుతుంది. అండ్ ఒకవేళ కనుక మీకు ఈ కోర్స్ తీసుకోవడం ఇంట్రెస్ట్ అయితే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు అమౌంట్ పే చేసుకోవచ్చు. త్రీ నైంటీ నైన్ రూపీస్ అనేది. ఆ అమౌంట్ పే చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించినట్లయితే విత్ ఇన్ ఫోర్ అవర్స్ లోపల మీకు మెటీరియల్ అనేది వస్తుంది. అదేవిధంగా మిమ్మల్ని ఒక వాట్సాప్ బ్రాడ్కాస్ట్ గ్రూప్లో కూడా యాడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఫోన్పే, గూగుల్ పే రెండు నెంబర్లు కూడా సేమే, అండ్ వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. మీకు ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉన్నా ఇదే నెంబర్కి కాల్ చేసి క్లియర్ చేసుకోవచ్చు.